మరి దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈరోజు ఫైనల్ కార్యక్రమం కూడా ముగిసింది. దానికి ముఖ్య అతిథిగా చేసిన మన మంత్రివర్యులు రామానాయుడు గారికి, అలాగే సెక్రటరీ సోమరాజు గారికి, మన బుద్ధరారబ్బాయి వర్మ గారికి, రమేష్ రాజుకి, అలాగే ఆల్ ఇండియా ఈ హైత ఆయన టెన్నిస్ దానికి సెక్రటరీ రాంబాబు గారికి, సత్యనారాయణ రాజు గారికి, ఇంకా మిగతా ఇచ్చేసిన అందరు క్రీడాకారులందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, కాస్మో కల్చరల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అంటేనే క్రీడలకి పుట్టినిల్లు. మరి ఆ రోజు నుంచి సంస్థ స్థాపించి ఈ రోజు వరకు కూడా అనేక టోర్నమెంట్లు, ఆల్ ఇండియా నేషనల్ టోర్నమెంట్లు చేసాం, స్టేట్ చేసాం, షటిల్ కానీ టెన్నిస్ కానీ అనేక కార్యక్రమాలు చేసాం. మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల గ్యాప్ తర్వాత ఈరోజు మళ్ళీ మళ్ళీ నేషనల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించుకోవడం సంతోషంగా ఉంది. దానికి బుద్ధరాజు గారు పేరు మీద, ఎందుకంటే ఇందులో చాలామందికి తెలుసు, మరి బుద్ధరాజు గారు అంటే ఈ సంస్థ ఫౌండరు. ఆయన టెన్నిస్కి మరి ఎంతో ఇష్టం. టెన్నిస్ అంటే ఎంతోమందిని క్రీడాకారులు తయారు చేసి ఆయన టెన్నిస్కే స్ఫూర్తి. అటువంటి వ్యక్తి అయాల ఈ సంస్థకే కాదు, అయాల శాసనసభ రా శాసనసభ రామానాయుడు గారు ఎన్నికైనా ఎంతో ఇష్టంగా, రామానాయుడు గారు ఎంతో ఇష్టం ఆయనకి. ఆయన ఎప్పుడు వచ్చినా సరే ఒక్కసారి మన ఎమ్మెల్యే గారిని కనపడమని ఒకసారి మాట్లాడాలని చెప్పి ప్రత్యేకంగా ఆయన కూడా ఎంతో ఇష్టంగా ఆయన కోసం ఒక రోజు వచ్చి కూర్చుని ఆయనతో అన్ని విషయాలు మాట్లాడి వెళ్ళేవారు. అంత అనుసంధానం, అంత అనుబంధం రామానాయుడు గారితో ఈ సంస్థకు కానీ ఆయనకు కానీ ఉంది. అటువంటి వ్యక్తి ఇటీవల కాలంలో భౌతికంగా మన దగ్గర లేకపోవటం, ఆయన స్ఫూర్తి మీద మనకంటే ఈ సంస్థ కంటే ముందు ఆయనే ఆ ఇష్టాన్ని మీద ఆయనే మొన్న కూడా సంక్రాంతి సంబరాల్లో ఆయన పేరు మీద వాలీబాల్ టోర్నమెంట్ కూడా ముందుగా అందరికంటే ముందు కండక్ట్ చేసి ఆయన పేరుని సార్థకం చేశారు. మరి మళ్ళీ ఈరోజు మన ఈ క్లబ్ టోర్నమెంటు ఆయన పేరు మీద పెడితే తప్పకుండా మొన్న కూడా పదమూడు ఇనాగ్రేషన్ ఫంక్షన్ రావాలైనా కానీ ఆయన అసెంబ్లీ ఉండిపోవడం వల్ల నేను రాలేకపోతున్నాను. పదిహేడో తారీఖున ఏమాత్రం ఎట్టి బస్సులను వచ్చి ఆయనకి ఒకసారి నీకు వచ్చి కనిపించి ఈ మీట్ క్లబ్లో ఆయన పేరు మీద జరుగుతుంది కాబట్టి నేను ఆయాల ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇచ్చి వెళ్తానని చెప్పి వచ్చి మరి ప్రత్యేకంగా మరి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంస్థ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా క్రీడలు ఎంతమంది ఇక్కడ ప్రయోజకంగా తయారు చేయని ఉద్దేశంతోనే స్పోర్ట్స్ ప్రాధాన్యత చేస్తున్నాం. భవిష్యత్తులో రామానాయుడు గారి మద్దతు మరింత క్రీడల మీద మనం ఫోకస్ పెట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా మరింత అభివృద్ధికి ఆయన సహకారంతో ముందుకెళ్తామని చెప్పి మరి తెలియజేసుకుంటూ.